నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. 2025 ఉగాది విశ్వావసునామ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాశుల వారికి సంవత్సర ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, ఏ గ్రహాలు ఏ స్థానంలో ఉండబోతున్నాయి, వారిచ్చే ఫలితాలు ఏమిటి అనే అంశాలను మనం విపులీకరంగా తెలుసుకుందాము. మీనరాశి. ఈ రాశిలో పూర్వాభద్ర 4వ పాదము, ఉత్తరాభద్ర 1 2 3 4 పాదాలు, రేవతి నక్షత్రము 1 2 3 4 పాదాలుగాను, వీరి యొక్క ఆదాయము 5, వ్యయము 5, రాజపూజ్యం 3, అవమానం 1గాను ఉంది. అయితే ఈ రాశిలో ఉండే స్త్రీ పురుషాదులకు ఏలినాటి శని ప్రభావం వల్ల, ద్వాదశ మందు రాహు వల్ల జీవితము టఫ్ టైము, అంటే టెస్టింగ్ పీరియడ్, ఇది పరీక్షా సమయమా జీవితమా అన్నట్టుగా ఉంటుంది. అయితే మీలో శాంతము, వినయ విధేయతలు లేవు కాబట్టి నెగ్గుకు రావడం చాలా కష్టమవుతుంది. అది ఎంత కష్టపడినా ఫలితం శూన్యమే కనిపిస్తోంది. నిరాశ నిస్పృహలతో జీవితం కొనసాగించినట్టుగా ఉంటుంది. కొంత ఆడవారి రీత్యా మీ మనోవాంఛలు తీరే అవకాశం కనబడుతోంది. శరీర బలం తగ్గి బాధలు ఎక్కువయ్యే అవకాశం గోచరిస్తోంది. జాగ్రత్తలు తీసుకోండి. కొంతమందికి అపనిందలు, అపవాదులు, కోర్టు కేసులు ఇరుక్కునే అవకాశము, పోలీస్ కేసుల్లో ఇరుక్కునే అవకాశము కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. మరికొంతమందికి పుణ్యక్షేత్ర దర్శనం చేస్తారు. గృహంలో బాధలు, భార్యకు, సంతానానికి, తండ్రి వర్గానికి సంబంధించినటువంటి వారికి శరీర బాధలు, కోర్టు కేసులు ఇరుక్కుంటారు. ఆదాయానికి మించిన ఖర్చులు కనబడుతున్నాయి. దీంతో పాటు రుణాలు చేయవలసి వస్తుంది. గుప్త శత్రువులు వల్ల మీరు అనేకమైన బాధలు అనుభవించవలసి వస్తుంది. దీంతో పాటుగా బ్లడ్ రిలేషన్లో ఉన్నవారికి కొన్ని అనుకోని సంఘటనలు, అశుభాలు వినే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. మీ జీవన విధానంలో విపరీతమైన మార్పులు ఈ సమయంలో చోటు చేసుకుంటాయి. సోదర వర్గంతో విరోధాలు కనబడుతున్నాయి. విలువైన వస్తువులను పోగొట్టుకుంటారు. అది దొంగ భయం వల్ల కావచ్చు, లేదా అంటే అగ్ని భయం వల్ల కూడా ఇటువంటివి కనబడుతున్నాయి. మీ యొక్క భార్యకు ఆరోగ్య భంగం వస్తుంది. కొన్ని విషయాల్లో తప్పనిసరి జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితి. గ్యాస్ట్రిక్ ట్రబులు, షుగరు, బీపీ వంటి వ్యాధులు ఉన్నవారికి ఉదర సంబంధమైన వ్యాధులు కూడా వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్తలు తీసుకోండి. నాలుగవ ఇంట గురుడు ఉన్నప్పటికీ ఏల్నాటి శని ప్రభావం వల్ల ఇవన్నీ ఈ ప్రభావాలు అధికంగా కనబడుతున్నాయి. 100కి 98% ఇలాంటి ఫలితాలే కనబడుతున్నాయి. చాలా జాగ్రత్తలు తీసుకోండి. అయితే ప్రతి విషయంలోనూ లోపల మీరు భయపడుతూనే చేసే పరిస్థితి గోచరిస్తోంది. ధైర్యాన్ని నింపుకునే ప్రయత్నం చేసుకోండి. ఉద్యోగస్తులకు చూసినట్టయితే మిశ్రమ ఫలితంగా ఉంటుంది. సాఫీగా అయితే కాలం వెళ్ళిపోతుంది, కానీ ప్రత్యేకతగా ఏదీ కనపట్టలేదు. ఎటువంటి ఇబ్బందులు లేకున్నను రాహు వల్ల కొంత కష్టాలు ఎదురయ్యే అవకాశం గోచరిస్తోంది. ప్రశాంతత ఉండకపోగా ఏదో ఒక పక్క ఒక సమస్య ఎప్పుడూ నిరంతరము మీకు వెంట వెంట ఉండే ఉంటుంది. ఒకటి తీరుతుంటే ఇంకొకటి, ఒకటి తీరుతుంటే ఇంకొకటి, అలాగ ప్రతి సమస్య మీకు మానసిక ఆందోళన కలిగించే అవకాశం కనబడుతోంది. దీంతోపాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో ఉద్యోగం చేసే వాళ్ళకి అంటే న్యాయస్థానాల చుట్టూ తిరగడము, పోలీసుల చుట్టూ తిరగడము, ఇట్లాగా అపకీర్తి పాలయ్యేటట్టుగా ఏ రకంగానూ మీకు అనుకూలంగా ఈ సమయం లేదు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. పర్మనెంట్ అయ్యే అవకాశం లేదు, నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చే అవకాశం లేదు, కంపెనీలు ఊరికూరికే మారే అవకాశం కనబడుతోంది. చాలా జాగ్రత్తలు తీసుకోవాలి ఈ సమయంలో. అయితే రాజకీయ నాయకులు కొద్దిగా అంటే గుడ్డి కన్నా మెల్లమేలు అన్నట్టు ఒక 10% మంచిగా కనపడుతోంది, 90% బాగా కనపడటం లేదు. ప్రజలలో పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోవడానికి చాలా కష్టపడాల్సిన పరిస్థితి మీకు కనపడుతోంది. పార్టీలో కానీ లేదా ఏదైనా ఒక పదవి మిమ్మల్ని వరించే అవకాశం కనబడుతోంది. కొంతమంది మీకు వ్యతిరేకంగా ప్రచారం చేస్తూ మిమ్మల్ని అంటే అపకీర్తి పాలు చేయడానికి, లేదు అంటే మీకు రావాల్సిన పదవులను అడ్డుకునే ప్రయత్నం చేస్తుంటారు. వాళ్ళు ఎవరు అనేది గమనించుకుని జాగ్రత్తలు తీసుకోండి. ధనం విపరీతంగా ఖర్చు పెడతారు, కానీ పేరు మిగలదు, పదవి మిగలదు. దాంతోపాటు అపకీర్తి లేదా మనశ్శాంతి లేకపోవడము ఇలాంటివన్నీ కలిగే పరిస్థితి గోచరిస్తోంది. జాగ్రత్తలు తీసుకోండి. ఏదైనా ఎన్నికల్లో పోటీ చేయాలి అంటే కనుక ప్రథమార్థం వదిలేసి ద్వితీయార్థంలో కనుక ప్రయత్నం చేసినట్టయితే ఒకంత సానుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం కనబడుతోంది. ఎవరైనా రాజకీయ రంగంలోకి రావాలి అని అనుకున్న వాళ్ళు ప్రథమార్థాన్ని వదిలేసి ద్వితీయార్థంలో ప్రయత్నం చేయండి. లేదు అంటే కనుక ఈ సంవత్సరం ప్రయత్నమే మానుకుంటే మరీ మంచిది. కొంతమంది అధికమైన ధన వ్యయానికి, మనస్తాపానికి, మతి స్థిమితం కోల్పోయే పరిస్థితి, అంటే విపరీతమైన డిప్రెషన్లోకి వెళ్ళే పరిస్థితి గోచరిస్తోంది. జాగ్రత్తలు పాటించుకోండి. ఇది ఈ రాశిలో ఉండే కళాకారులకు అనుకూలంగా లేదు. ఏ ప్రయత్నాలు రావు, ఎటువంటి ప్రోత్సాహము కూడా కనబట్టలేదు. సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి, గాయనీ గాయకులకు, రచయితలకు, డైరెక్టర్లకు, ఇతర టెక్నీషియన్లకు అంతంత మాత్రమైన అవకాశాలు. 10 దగ్గర రెండో మూడో వచ్చే అవకాశము. మీరు 10కి ప్రయత్నం చేస్తే రెండో మూడో వచ్చేటట్టుగా, కొంతమందికి అయితే అవి లేకుండా నిరాశపడే అవకాశం కనబడుతోంది. ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటారు, అప్పులు చేయవలసిన పరిస్థితి గోచరిస్తోంది. కానీ అవార్డులు రివార్డులు గెలుచుకునే ప్రయత్నం మాత్రం తప్పనిసరిగా చేస్తారు. అయితే ఈ రాశిలో ఉండే వ్యాపారస్తులు కనుక చూసినట్టయితే నష్టాలు కలిగే అవకాశం కనబడుతోంది. కిరాణా వ్యాపారులకు మాత్రం సామాన్యంగా ఉండబోతోంది. అయితే హోల్సేల్ అండ్ రీటైల్ వ్యాపారులకు అనుకూలంగా ఉంటుంది తప్ప విశేషంగా అయితే ఏమీ కనపడటం లేదు. జాయింట్ వ్యాపారులు భాగస్వాములతో విడిపోయి మిమ్మల్ని నష్టపెట్టే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. గృహ నిర్మాణ రంగంలో ఉన్న వారికి మాత్రం చాలా చక్కగా ఉండబోతోంది. అయితే సరుకులు నిల్వ చేసే వారికి కొంత ఇబ్బంది కలగడంతో పాటు ఫైర్కి సంబంధించిన ఏదైనా ప్రమాదం జరిగి ఈ మీరు నిల్వ చేసిన సరుకు కాలిపోయే అవకాశం ఉంది కాబట్టి దాన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. నష్టాలు వచ్చే పరిస్థితి గోచరిస్తోంది. కాంట్రాక్టుదారులకు సోసోగా అంటే పర్వాలేదు అన్నట్టుగా నడిచిపోతుంది. కొంతమందికి మీకు రావాల్సిన బిల్లులు కానీ ఏవైనా ఉంటే, మీకు ఎవరైనా ఇవ్వాల్సినవి ఉంటే అవి మీ చేతికి అందే పరిస్థితి లేదు. దాన్ని పూర్తిగా వదులుకోవాల్సిన పరిస్థితే కనబడుతోంది. కొంతమందికి ప్రభుత్వం సంబంధించినటువంటి చిక్కులు GST రూపంలో కానీ, ట్యాక్స్ రూపంలో కానీ, లేదా IT దాడులు కానీ, ఇన్కమ్ ట్యాక్స్ దాడులు కానీ, ఇలా ఏదో ఒకటి ఇబ్బంది మిమ్మల్ని వెంటాడుతూనే కనిపిస్తూ ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి మాత్రం బాగుంటుంది. షేర్ మార్కెట్లో ఉన్న వారికి ధన నష్టమే తప్ప లాభం అనేది కనపడదు కాబట్టి సమన్వయంగా వ్యవహరించండి. తర్వాత రైస్ మిల్లర్లకు మిశ్రమ ఫలితాలు బాగుంటుంది, బాగోదు. అంటే ఒక్కొక్కసారి బాగుంటుంది, ఒక్కొక్కసారి బాగోని పరిస్థితి కనబడుతోంది. ఈ వ్యాపారులందరూ చాలా జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే విద్యార్థులకు అస్సలు అనుకూలించదు, ఏమీ బాగాలేదు. శని రాహువుల యొక్క కలయిక వల్ల జ్ఞాపక శక్తి తగ్గి మార్కులు పొందలేని పరిస్థితి. కొంతమంది చదువు మీద ధ్యాస తగ్గి ఇతర వ్యాపకాల మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ పెరుగుతుంది. తద్వారా మీకు కెరియర్ నష్టపోయే అవకాశం కనపడుతోంది. ఎంట్రన్స్ పరీక్షల్లో మీరు అనుకున్న ర్యాంకులు రాకపోగా మీరు కాలేజీల్లో సీట్లు సంపాదించలేని పరిస్థితి, కొంతమందికి పూర్తిగా ఆగిపోయే పరిస్థితి కూడా గోచరిస్తోంది. కొంతమంది కెరియర్ దెబ్బతిని మధ్యలోనే ఆగిపోయే పరిస్థితి కనబడుతోంది. క్రీడాకారులకు ఒకంత మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. అంటే మీరు అపజయం పాలు అవ్వరు, కానీ పథకాలు సాధించుకునే అవకాశం అయితే కనపట్లేదు. పేరు వస్తుంది కానీ మెడల్స్ని అయితే సంపాదించలేకపోతారు. వ్యవసాయదారులకు రెండు పంటలు లాభాలు ఉంటాయి, కానీ పంట దిగుబడి సమానంగా ఉండకుండా ఒకటి ఎక్కువ ఒకటి తక్కువగా వచ్చే అవకాశం కనబడుతోంది. పెద్దగా లాభాలు లేనప్పటికీ నష్టమైతే గోచరించట్లేదు. కొంతమేర నిలదొక్కునే ప్రయత్నం చేస్తారు. రుణాలు కూడా ఒక రుణానికి ఇంకో రుణము అలా ఎక్కువగా పెంచుకునే అవకాశం కనబడుతోంది. ఆ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకోండి. తరువాత చేపలు, రొయ్యలు చెరువుల వారికి అనుకూలమైన లాభాలు వస్తాయి, కానీ విశేషమైన లాభాలైతే పొందే పరిస్థితి కనపట్టలేదు. వాణిజ్య పంటలకు మాత్రము అధికమైన లాభాలు వస్తాయి కాబట్టి ఆ ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. కౌలుదారులకు గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం కొంత మెరుగ్గా కనపడుతుంది. అయినప్పటికీ కొంత నష్టమే కనబడుతుంది. గతంతో పోల్చుకుంటే కొంత పర్వాలేదు, అంటే ఒక 20% బాగుంది అని అనిపిస్తుంది అనమాట. దీంతో పాటు ప్రభుత్వ సహాయం కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో మీకు అనుకున్న సమయానికైతే దక్కే పరిస్థితి కనిపించటం లేదు. స్త్రీలకు చూసుకున్నట్టయితే ఏల్నాటి శనితో పాటు ద్వాదశ రాహు ప్రభావం కూడా ఎక్కువగా ఉంది కాబట్టి అన్ని రకాల ఇబ్బందులు ఈ రాశిలో ఉండే స్త్రీలకు కలగబోతున్నాయి. మీ మాటకు విలువ ఉండదు. మిమ్మల్ని గౌరవించిన వారే, గతంలో గౌరవించిన వాళ్ళు ఇప్పుడు చీ అనే పరిస్థితి, అవమానించే పరిస్థితి గోచరిస్తోంది. దీంతో పాటు నమ్మక ద్రోహం చేస్తారు. కుటుంబంలో అశాంతి, అలజడి, మనోవ్యాధ, మనస్సు నిలకడలేకపోవడము ఇలాంటివన్నీ గోచరిస్తున్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. అయితే కొంతమంది కుటుంబంలో మీ మీద చెడు ప్రచారం చేసే అవకాశం ఉంది. ఆరోగ్య భంగం కలుగుతోంది. ఆపరేషన్స్ జరిగే అవకాశం కూడా కనబడుతోంది. అంటే ప్రమాదాలు గోచరిస్తున్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. భార్యాభర్తల మధ్య మాట మాట వచ్చి విడిపోయే పరిస్థితి కూడా గోచరిస్తోంది. జాగ్రత్తలు తీసుకోండి. మాతృవర్గము, పితృవర్గము అంటే అమ్మ వైపు నుంచి కానీ నాన్న వైపు నుంచి కానీ సూతకాలు వచ్చే అవకాశం కనబడుతోంది. విలువైన వస్తువులు, డబ్బు కానీ, పత్రాలు కానీ, బంగారం కానీ కోల్పోయే పరిస్థితి గోచరిస్తోంది. జాగ్రత్తలు తీసుకోండి. వివాహం కాని వారికి ఈ సంవత్సరం కూడా వివాహం అయ్యే పరిస్థితి గోచరించట్లేదు. తదుపరి ప్రయత్నాలు ప్రారంభించుకోండి. కొంతమందికి గర్భస్రావాలు జరిగే అవకాశము కనబడుతోంది. అంటే మిస్క్యారీ అయ్యే అవకాశం కనబడుతోంది. బాధపడకండి, జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. కొంతమంది స్త్రీలకు ఆపరేషన్స్తోనే బిడ్డను తీసే అవకాశం కనబడుతోంది. అంటే సి సెక్షను, సిజేరియను అయ్యే అవకాశంతోనే డెలివరీ అయ్యే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. గతంలో ఆరోగ్యంగా ఉన్న వాళ్ళకి కూడా ఈ సమయంలో అనారోగ్యం ఎక్కువగా గోచరిస్తోంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. అయితే కొంతమంది గతంలో భార్యాభర్తలు విడిపోయిన వాళ్ళు ఈ సంవత్సరం కూడా కలిసే పరిస్థితి గోచరించట్లేదు. ఓర్పు సహనంతో మెలిగే ప్రయత్నం తప్పకుండా చేయండి. ఓవరాల్గా ఈ రాశిలో ఉండేవారికి ఏల్నాటి శని ప్రభావము, ద్వాదశ రాహు ప్రభావము వల్ల ఇది చాలా టఫ్ టైంగా చెప్పొచ్చు. అంటే 98% చెడు, 2% మాత్రమే మంచిగా గోచరిస్తోంది. వారికి మీరు పరిహారాలు చేసుకునే ప్రయత్నం చేసినట్టయితే, మీలో మనోధైర్యము, దైవశక్తి మీరు పెంపొందించుకున్నట్టయితే కనుక ఓర్పు, నేర్పు, సహనంతోనే మీరు నెగ్గుకు రావాల్సిన సమయము ఈ సమయం. కాబట్టి చాలా జాగ్రత్తగా సమయస్ఫూర్తితో వ్యవహరించండి. దైవబలాన్ని పెంచుకోండి. ఈ రాహువుకి శనేశ్వరుడికి సంబంధించినటువంటి పూజలు, హోమాలు, జపాలు, శాంతులు, దానాలు తప్పనిసరిగా చేసుకోండి. అయితే సంక్షిప్తంగా మొత్తంగా అన్ని రంగాల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అనే అంశంలో విద్యార్థులకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలు, ప్రమోషన్స్, ఏరియర్స్, పాతవి రావడము, ఇంక్రిమెంట్స్ ఎక్కువగా పడడము ఇలాంటివి ఉద్యోగస్తులకు గోచరిస్తున్నది. అయితే వ్యాపారస్తులకు పెట్టుబడులకు మంచి కాలము, విస్తరణకు, తర్వాత బ్రాంచెస్ పెట్టుకోవడానికి, ఇలా వ్యాపారస్తులు ఏది చేసినా ఈ సమయంలో మంచి అనుకూలత ఉంది కాబట్టి తప్పనిసరిగా వాళ్ళు ఈ ప్రయత్నాలు చేసుకోండి. దీనితో పాటు వ్యవసాయదారులకు ఖర్చులు పెరిగినా కానీ విశేషమైన లాభాలు వచ్చే అవకాశము ఈ సమయంలో మనకి గోచరిస్తోంది. తర్వాత IT రంగంలో ఉన్న వాళ్ళకి కొత్త కొత్త అవకాశాలు రావడము, మీ ప్రాజెక్ట్స్ సక్సెస్ అయ్యే అవకాశము కనబడుతోంది. చిత్ర పరిశ్రమలో ఉండేవారికి కొత్త కొత్త అవకాశాలు రావడము, ఆ అన్ని రంగాల్లో ఉన్న వాళ్లకు విశేషమైన లాభాలు రావడము, విశేషమైన పారితోషికాలు పెరగడము, అవకాశాలు రావడము, వారు ఏది అనుకుంటున్నారో అది ఈ సమయంలో అయ్యేటట్టుగా మంచి ఫలితాలు అందుకుంటున్నారు. తర్వాత రాజకీయ రంగంలో ఉన్నవారికి, కొన్ని రాసుల్లో ఉన్నవారికి మాత్రమే అనుకూలంగా ఉంటుంది. కొంతమందికి మిశ్రమ ఫలితాలు వస్తున్నాయి కాబట్టి నిరాశ చెందకండి. తప్పనిసరిగా పరిష్కార మార్గాలు చూసుకుందాము. నమస్తే.